Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజైతే మేము అరకులో ట్రైబల్ మ్యూజియంకి అయితే వచ్చేసామండి. ఇంక ఇప్పుడైతే మ్యూజియం దగ్గరకు అయితే వెళ్దామండి. ఇంకా మ్యూజియం దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలండి. ఇంకా ఫొటోస్ కూడా దిగుతున్నారు. ఇంకా మా వాళ్ళు ఇక్కడ లైన్ చూడండి, క్యూ అయితే. ఇంకా మా వదిన అయితే టికెట్స్ తేవడానికి వెళ్ళిందండి. ఇంకా మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇంకా లోపలికైతే వెళ్ళాలి. ఇంకా మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ టికెట్స్ తెస్తే లోపలికి వెళ్ళాలండి. ఇంకా మా అన్నయ్య, మా ఆయన వాళ్ళైతే రాలేరండి. ఇంకా మేము లేడీస్ మాత్రమే వెళ్ళామండి. లోపల ఏమేమి ఉంటాయో ఇంకా అక్కడ చూస్తున్నాం మ్యాప్లో. ఇంకా టికెట్స్ అయితే తీసుకున్నారు. ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నామండి. ఇంక ఇక్కడ పిల్లలకి సంబంధించినవి చాలా ఉన్నాయండి. ఇవి పురాతన కాలంలో లాంటివండి. పిల్లలకి ఇలాంటివి చూపిస్తేనే నాలెడ్జ్ పెరుగుతుందండి ఈ ఇప్పటి కాలంలో. ఇంక ఇక్కడ పెద్దగా చూడండి, స్విమ్మింగ్ పూల్ లాంటిది ఉంది. ఇక్కడ షిప్పింగ్ కూడా నడుస్తుందండి. ఇంకా మేమైతే చూసుకుంటూ వెళ్తూ ఉన్నామండి లోపల మొత్తము. ఇంక ఇక్కడ ఇంక ఇదైతే మొత్తం చూడండి, షిప్లో కూడా కూర్చున్నారు. బోట్ అండి, షిప్ కాదు, బోటింగ్ కూడా ఉందండి ఇక్కడ. ఇంకా చూడండి, ఇలా బోటింగ్ కూడా చేయొచ్చు. ఇంకా కొంచెం పెద్ద పార్కు కూడా ఉందండి. చాలామంది వాకింగ్కి అయితే టూరిస్టులు వాకింగ్కి, ఊర్లో ఉన్న వాళ్ళు వాకింగ్ కూడా వచ్చారండి. చూడండి, ఇంక ఇక్కడ నుంచే స్టార్ట్ అండి. ఇంకా అప్పటి పెద్దవాళ్ళు ఎలా పనిచేసేవాళ్ళు, ఎలా తయారు చేసేవాళ్ళు అన్నీ అని ఇంక ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుందండి. ఇంకా మొత్తం ఈ విధంగా ఒక్కొక్క ప్లేస్ చూసుకుంటూ వెళ్తూ ఉన్నామండి. ఇంకా లోపల అయితే చాలా మ్యూజియం పెద్దగా ఉందంట అండి. ఇంకా చూసుకుంటూ ఇంకా షాపింగ్ కూడా ఉందండి ఇక్కడ. ఇంకా బుట్టలు, హ్యాండ్ బ్యాగ్స్, దండలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇంకా షాపింగ్ దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇంకా మేమైతే ఏం తీసుకోలేదండి. వెళ్ళేటప్పుడు రిటర్న్లో తీసుకుందాం అనుకున్నాం, కానీ టైం లేదండి. ఇంకా సరే మనకి హైదరాబాద్లో కూడా దొరుకుతాయి కదా అని ఇంకా మేమైతే ఇక్కడ ఏం షాపింగ్ చేయలేదండి. ఇంకా చూడండి, అన్నీ చక్కవే ఉంటాయండి. ఇంకా అన్నీ చాలా ఈ విధంగానే కనిపిస్తూ ఉంటాయండి. ఇంకెక్కడ చూసినా ఇవే ఉంటాయండి. ఇవి ఆయిల్స్, ఇక్కడ స్పైసెస్ అండి. ఇంకా మొత్తం ఈ విధంగానే ఉన్నాయండి.
ఇంకా మొత్తం ఇవి ఇంకా షాపింగ్ అంటే ఇంకా ఇదే ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్ పిల్లలు ఆడుకునే అవి. ఇంక ఇవేదో ఆయిల్స్ అండి. మరి హెయిర్కి పెట్టుకుంటారో మర్దన చేస్తారో తెలియదండి. ఇంక ఈ విధంగా చూసుకుంటూ వెళ్తూ ఉన్నామండి లోపలికైతే. ఇంకా వేరే మీ పిల్లలకి ఆడుకునే కార్స్ కూడా ఉన్నాయండి. ఇంకా మా అన్న కొడుకు అయితే నేను ఎక్కుతా మమ్మీ అన్నాడు. మేము ఇంకా టైం అయితే లేదు కదా అని ఇంకా లోపల మ్యూజియంలోకి అయితే వెళ్తున్నామండి. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి మళ్ళీ. చూడండి ఎంత బాగున్నాయంటే ఇంక అప్పటి పంచాయతీలు అండి ఇవి. పెద్దలు పంచాయతీలు ఎలా చేస్తారు ఏంటి అనేది దానికి సంబంధించిందండి ఇదైతే. ఇక్కడ చూడండి, ఇంక ఇక్కడైతే కట్టెలు, మంచాలు అవి ఎలా తయారు చేస్తారు అనేవి ఇంక ఇక్కడ అండి. ఇంకా ఇవి చూడండి, కర్రతో ఏ విధంగా తయారు చేస్తారు వాళ్ళ అప్పటి తడికెలు అన్నీ చూడండి, కుండలు. ఇంకా మళ్ళీ ఇక్కడ ఇంకా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కొంచెం దూరం వస్తే మళ్ళీ ఇంకొక మ్యూజియం అండి ఇది. ఇంకా లోపలనే రెండు ఉన్నాయండి. ఇంకా ఇవి అన్నీ పురాతన కాలం లాంటివండి ఇవన్నీ. ఇంక ఇక్కడ చూడండి, వీళ్ళ ముక్కు పుడకలు, వీళ్ళ ఫొటోస్, గిరిజనులు అంటారు కదండి, అలా అండి. ఈ గిరిజనుల వాళ్ళ ఫొటోస్ అండి. ఇంకా ఇవి వాళ్ళ ముక్కు పుడకలు అండి. వాళ్ళు అప్పట్లో ముక్కు పుడకలు వేసుకుంటారు కదా, ముక్కు పుడకలు. ఇంకా వాళ్ళ ఫొటోస్ అండి ఇవి. వాళ్ళు బ్యాంగిల్స్ అవి ఇవి ఎలా తయారు చేసి అమ్ముతారు అనేది. ఇంక ఇవి వాళ్ళ దండలు అన్నీ అండి. ఇంకొకటిగా చూపిస్తాను, ఇంకా చూసేయండి. ఇంకా మళ్ళీ బయటకు వచ్చేసి ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకా ఇటువైపు కూడా ఇంకొక మ్యూజియం ఉందండి. చూడండి, ఇక్కడ పిల్లలకి అప్పట్లో జ్వరాలు వచ్చినా ఏది వచ్చినా నాటు వైద్యాలు చేస్తారు కదండి, అదండి. ఇంక ఇక్కడ పార్క్ అయితే ఉందండి చూడండి. ఇంక ఇక్కడ మళ్ళీ ఇంకొక మ్యూజియం అయితే ఉందండి. ఇటు సైడ్ నుంచి లోపలికైతే ఇది పెద్ద పెద్ద మ్యూజియం అంటండి. మనం చూసినవి చిన్న చిన్నవి, ఇంక ఇది పెద్ద మ్యూజియం అంట. ఇంక ఇప్పుడు దీంట్లో లోపలికైతే వెళ్దామండి. ఇక్కడ ఎంట్రీ అండి. ఇంక ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము లోపల. ఇంకా చూడండి, ఇక్కడ ఇంకా చాలా థ్రిల్లింగ్గా ఉంటుందండి. ఇంకా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, పిల్లలు అయితే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇంకా ఇవి కూడా వాళ్ళు అప్పట్లో ఎలా చేపలు పట్టేవాళ్ళు, జంతువుల్ని వేటాడేవాళ్ళు అని ఇవి బాణాలు, కత్తులకి సంబంధించినవండి ఇవి.
ఇవి వాటికి సంబంధించినవి. చూడండి, ఎలా వేటాడతారు వాళ్ళు అనేది ఈ పార్ట్ అండి. ఇవి పనసకాయలు చూడండి, అచ్చం మనం కొన్న విధంగానే మనుషులు కూడా అచ్చం అలాగనే ఉన్నారండి. చూడండి, ఆది మానవుల టైప్ లాగున్నారండి వీళ్ళైతే. అప్పట్లో చూడండి, జంతువులు ఈ విధంగా వేటాడి ఇలా కర్రల పైన తీసుకొచ్చే వాళ్ళండి. ఇవి వాళ్ళ కొమ్ములండి. పిల్లలకి ఇలా చూపించామంటే వాళ్ళు చదువుకునేటప్పుడు కూడా వాళ్ళకి చాలా బాగా బ్రెయిన్లోకి ఎక్కుతుందండి. ఇవి పెద్దవాళ్ళు అప్పట్లో మిక్సీలు అవి ఇవి ఏం లేవు కదండి. తిరగలి, రోళ్ళు వాటిలోనే దంచుకొని తినేవాళ్ళు కదండి. ఇంక ఇదైతే పిల్లలు చూడండి, ఇంక ఇక్కడ కూడా ఫొటోస్ దిగుతామని చేపలు పడతారు కదండి వాళ్ళు చేప వేటకు వెళ్ళేటప్పుడు. ఇది చేప వేటకు వెళ్ళేటప్పుడు అండి. ఇంకా ఇదైతే వాళ్ళు వంట ఎలా వండుకుంటారు, అప్పుడు కట్టెల పొయ్యిలు కదండి, వాళ్ళు కట్టెలు తెచ్చి వంట ఎలా వండుకుంటారో అదండి మొత్తము. ఇది వంట సామాన్ కిచెన్ అండి. ఇంక ఇక్కడ గుడి అండి, వాళ్ళు పూజ చేసుకుంటారు కదా, సూర్య నమస్కారాలు చేస్తున్నారండి. ఇంకా ఇదైతే వీళ్ళ పూజ గది అనుకుంటా అప్పటి కాలంలో. చూడండి, <clears throat> మనకి నా గొంతేం బాగాలేదండి. ఇంకా ఇది చూడండి, కటింగ్ చేస్తారు కదండి, ఇలా ఈ విధంగా కటింగ్ చేస్తారండి వీళ్ళు. చూడండి, ఇవి వంట సామాన్లు వీళ్ళవి అన్నీ చక్కవే ఉన్నాయండి. ఇది కట్టెల పొయ్యి. ఈ పెద్దవాళ్ళండి చూడండి, సలాం చేసుకుంటున్నారు నమస్కారానికి ప్రతి నమస్కారం కదా. ఇంకా ఇక్కడ వీడియో తీసుకునే వాళ్ళు ఫొటోస్ అన్నీ తీసుకుంటున్నారండి. ఇంకా పండగ వచ్చిందండి వీళ్ళకి, మామిడి తోరణాలు అవి ఇవి కట్టుకుంటున్నారు. ఇంకా మాకైతే అచ్చం మేము అప్పటి కాలంలో దగ్గరుండి చూసిన విధంగానే ఉందండి. మాకైతే అవి బొమ్మల్లాగానే లేవండి. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంటికి ఇలా ఈ విధంగా వస్తారు కదండి డప్పు కొట్టే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు. ఇంక ఇక్కడ వీళ్ళు డప్పు కొట్టే వాళ్ళు ఏమోనండి కలర్స్ వేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళు చూడండి, ఇవి పండగ అండి, పండగ చేసుకుంటారు కదా వీళ్ళు. ఈ విధంగా డప్పులు ఫస్ట్ ఈ విధంగా చేసుకుంటారేమో. చూడండి, ఇది వీళ్ళ గుడి అండి.
ఈ విధంగా ఉంటుందేమో గుడి. ఇందాకలా చూసాం కదా బాణాలు ఇవి. ఇంకా బయటకు అయితే వచ్చేసి ఇంకా వీళ్ళైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా వీళ్ళైతే ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా మేము కూడా బయటకైతే వెళ్తున్నామండి. ఇంకా బయటకైతే వెళ్తూ ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోతున్నామండి. ఇది కూడా చాలా పెద్దగా ఉందండి అరకులో. అరకులో ఉన్న వాళ్ళు లేదా వెళ్ళే వాళ్ళు ఈ మ్యూజియంని ఎవరు మిస్ కావద్దండి. ఇంకా బయటకైతే వచ్చేసామండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ అయితే చేయండి అండి. ఇంకా బయటకైతే వచ్చేసాము.